చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. మనం ఇంకా ఇలా చాలా రోజులు మాట్లాడుకోవచ్చు. బాబాకి సంబంధించి చాలా మాటలు చెప్తూ ఉన్నారు. చాలా మనసుకి ప్రశాంతతతో పాటు ఆనందాన్ని కూడా కలిగిస్తున్నారు. నిజంగా సీరియస్లీ. ఒక విషయం చెప్పండి, బాబాని ఆరాధించే వాళ్ళు ఉంటారు, ప్రేమించే వాళ్ళు ఉంటారు, మనం అన్నట్టుగా ద్వేషించే వాళ్ళు ఉంటారు, దాంట్లోనే భోగాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, యోగులు ఉంటారు, ఇలా రకరకాల డివిజన్స్ అనుకోండి. అయితే బాబాని పూజించటంలో, ఆరాధించటంలో ఎలాంటి ఆరాధన ఇవ్వాలి, దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా పిల్లలు, మనం పిల్లలకి చెప్తే అదే పెరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళకి ఏమని చెప్పాలి, ఎలా ఆరాధించాలి బాబాని, బాబా ఎలా చూస్తాడు అప్పుడు పిల్లల్ని?
అదే బాబా నన్ను ఇలాగే ఆరాధించాలని ఎక్కడా చెప్పలేదండి.
ఓకే.
ఆ బాబా తత్వం ఏంటంటే మా సంప్రదాయమే వేరు అన్నాడు. బాబా సంప్రదాయంలో వాళ్ళ గురువు బంజారా అడవిలో బాబాని తీసుకుని వెళ్ళి ఒక పాడుపడిన మసీదులో మళ్ళీ వెళ్ళకిలా ఆయన్ని కాళ్ళు పైకి చేసి కట్టి ఒక మూడు నాలుగు గంటల తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత ఈయనకి పరమానందం కలుగుతుంది. అందుకే బాబా అంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా బోర్లే వేసిన కుండల్లాగా ఉంటారంట. బోర్లే వేసిన కుండలు ఎలా అంటారు. కాబట్టి ఆరాధన అనేదాన్ని చెప్తాను, సాధనా మార్గము అని ఎక్కిరాల భరద్వాజన సాధన జీవితంలో సాధన ఒక భాగం కాదు, జీవితమే సాధన కావాలి అన్నాడు.
ఓకే.
అంటే పుష్పం కానీ తోయం కానీ మీరు ఏ విధంగా ఇచ్చినా నాకు అర్పించేది ఏదో ఒకటని భగవద్గీతలో చెప్పినట్టుగా బాబా ఇలాగే ఆరాధన చేయాలి.
రైట్ రైట్.
అసలు బాబా సచ్చరిత్ర రాయడానికి నువ్వెవరు అని ప్రశ్నించాడు. నీలో అహంకారాన్ని తొలగించి నేనే నా భక్తుల కోసం నీ హృదయంలో ప్రవేశించి నేను సచ్చరిత్ర నేను రాసుకుంటా అన్నారు. కాబట్టి సచ్చరిత్రను రాసుకున్నాడు ఆయన. ఆ రాసుకొని ఇలాగే ఏడు రోజులు చదవండి, పారాయణ చేయండి అని చెప్పలేదు.
ఓకే.
మీ పని మీరు నిర్వర్తిస్తూ, మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ, నిర్వర్తించేది అంతా నిర్వర్తింపజేసేదంతా బాబా అనుకొని మీరు డ్యూటీ చేస్తే, బాబా అనుకొని వంట చేస్తే, బాబానే చేయిస్తున్నాడు అనుకొని పాట పాడితే, పాట పాడితే అంతా సర్వమని, అది సాధన, అది ధ్యానము, అది ఆరాధన.
రైట్.
పిల్లలు ఎగ్జామ్కి వెళ్తారు, ఎగ్జామ్కి వెళ్ళినాడు బాబాని తలుచుకొని పరీక్ష రాయమని చెప్పాలి. అలా చాలామంది చెప్పడము, వాళ్ళు రాయడం, పాస్ కావడం ఏం జరిగినాయి. కానీ నువ్వు కష్టపడాలి. కష్టపడకుండా ఆరాధన చేయకుండా, అంటే ఆరాధన అంటే నీ పని పట్ల ఆరాధన ఉండాలి అని చెప్పాడు.
రైట్.
అందుకే తింటూ కూర్చొని ఇక్కడ కుశాల్ చంద్రకి అదే చెప్పాడు, నువ్వు వెళ్ళి ఫస్ట్ పొలం దున్ను అన్నాడు. సోమరితనంగా ఉండకూడదు.
రైట్.
నీవు ఆరాధన చేసేది నీ ఆరాధన అంతా కూడా నీ పని ఆరాధన, నాకు నా పేరు మీద నువ్వు తింటున్నప్పుడు కూడా ఓ సమ నా సాయికి సమర్పిస్తున్నాను అనుకొని తిను, నాలో ఉన్నది సాయి అని నువ్వు తిను, అట్లా అది ఆరాధన. ఏడు రోజులు మీరు పారాయణ చేయాలి, టంకాలు కొట్టాలి, అది కొట్టాలి, ఇది ఇది చెప్పడం అంటే బాబాని బాబా మాదిరిగా ధరించి, ఎందుకంటే నా మాటలు చాలా విమర్శకు ఉందండి. బాబాను బాబానే, మరొకరు బాబా కాలేరు.
హ్మ్.
బాబా వేషం వేసినంత మాత్రాన బాబా కాలేరు.
రైట్.
ఎందుకంటే బాబాను వేషంగా వేసి ఇన్ని రోజులు పారాయణం చేయండి, సచ్చరిత్రలు మీరు సచ్చరిత్ర పారాయణ చేయడానికి ఒక మూడు వేలు కట్టండి, ఇలా అనేటువంటి దొంగ గురువులు చాలామంది తయారైపోయారు.
హ్మ్. అవును. అవును.
అంటే వాళ్ళు చేస్తున్న మేలు ఒకటైతే ఉంది. నేను ఎప్పుడు కూడా వాళ్ళనే ఒకటి దానికి అభినందిస్తా.
హ్మ్.
కలపడం అనేటువంటి చేస్తున్నారు ఏదో రూపంలో.
రైట్.
ఇంతమందిని వేలాది మందిని కలిపి బాబా గురించి తెలిసి తెలియని విధంగా గ్రంథాలు రాసి వాళ్ళకి అందిస్తున్నారు.
రైట్. రైట్.
ఆ విధంగానైనా
అంతే అంతే కాకుండా ఈ బాబాకి సంబంధించి గ్రంథాలు రాయటం, పాటలు పాడుకోవటమే కాకుండా అండి.
అది అథెంటిక్గా నాకు తెలిసి ఇప్పటి వరకు అథెంటిక్గా గ్రంథాలు రాసిన ఏకైక వ్యక్తి ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ అండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే పరిశోధనగా చెబుతున్నాను.
హ్మ్. హ్మ్.
బివి నరసింహస్వామి, శరత్ బాపూజీ గురు, వీళ్ళు ముగ్గురు తప్ప ఇంక ఈ భారతదేశంలో అథెంటిక్గా రాసినటువంటి వాళ్ళు, అనుభవంతో రాసినటువంటి వాళ్ళు, ఆచరించి రాసినటువంటి వాళ్ళు ఎవరు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అపవిత్రుని చేతిలో అక్షరాలు మైలపడతాయి, పవిత్రుని చేతిలో దారిదీపాలు అవుతాయని రాశాను.
హ్మ్.
వీళ్ళు పవిత్రమైనటువంటి యోగులు, అందుకే దారిదీపాలు అయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలినటువంటి వాళ్ళు ఆడంబర, వాళ్ళని చూసి వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించారు కాబట్టి బాబా భక్తులంతా ఇలా అని అనుకోవడం తప్పు.
హ్మ్. రైట్. ఇంకొక విషయం చెప్పండి. ఇక్కడ మనం షిరిడీకి వెళ్తాం కదా, షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం కోసం వెళ్తాం. ఆ మధ్యలో షిరిడీకి వెళ్ళే మధ్యలో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ బాబా భక్తులే, అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇన్ని మాటల్ని విన్న బాబా ఆ, రేపొద్దున విమర్శలు ఎదుర్కొనేటప్పుడు ఆయన ఆయన ఇచ్చే స్పందన ఏ విధంగా ఉంటుంది?
అది చర్చలు మాయా, మీరు ఆ మాయలో పడకండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు ఇలా నా నా గురించి ఎలా ఆరాధించినా నన్ను ఆరాధించినట్టే.
రైట్.
అదే అన్నాడు రాధాకృష్ణ ఆయి కల్లాపి జల్లుతుంది, పూల దారి అంతా దుర్గంధంగా ఉంటే దారిని శుభ్రం చేసి అని అదొక అది నా గురించి చేస్తుంది.
ఉమ్, ఉమ్.
అది దాసగాని కీర్తనలు చేస్తున్నారు.
అవును.
మీరు ఒక పాలకోవ తెచ్చాడు బాగోజీ, పాలకోవ తెచ్చి ప్రేమతో ఇచ్చాడు కాబట్టి మీరు గుడికి వెళ్తారు, ఒకరు ప్రసాదం తీసుకుని వెళ్తారు, ఒకరు గంటలు కొడతారు, ఒకరు పాటలు పాడతారు, అందరూ చేసేది బాబా గురించి.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
సో ఆరా నా నా యొక్క ఆరాధన అనేక రూపాల్లో చేస్తున్నారు. ఒక పూలు పెట్టారు, బాబా అంటే చిన్న పిల్లలు ఉంటారు, పూలు పెట్టి బాబాను అసలు ఆడు దృష్టి ఏమి బాబా అని ప్రేమతో పెడుతున్నాడు.
అవును.
కాబట్టి ఎవరు ఏ రూపంలో ఆరాధించినా
అసలు మీరు దృష్టి అన్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు అని మరీ నొక్కి వక్కానిస్తున్నానండి. నాకు తెలిసినంత వరకు బాబా విగ్రహం ఎక్కడన్నా చూడండి, not only Shirdi, మీరు ఏ గుడికన్నా వెళ్ళండి, ఎక్కడన్నా బాబా విగ్రహాన్ని చూడండి. మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి. బాబా విగ్రహం చూసిన తర్వాత బాబా కళ్ళని మాత్రమే చూడండి. ఎంత అసలు ఎంత ప్రేమమయం కనిపిస్తుందంటే అందులో కరుణతత్వం కనిపిస్తుంది.
అంతే కరుణతత్వం అండి.
ఆ ఈ ఈ చూపు చాలు, భగవంతుడు భగవంతుని చూపు ఇలాగే ఉంటుంది అంటే మనం చెక్కే శిల్పులు చెక్కి ఉండొచ్చు, కానీ మొత్తం రూపం రకరకాలుగా మారుస్తూ ఉంటారు. బాబాది యాజ్ it is గా దించడం అనేది ఎవరికైనా చెక్కే దాంట్లో తేడాలు వస్తాయి.
కరుణా సముద్రాలు బాబా కళ్ళండి.
కానీ ఎవరైనా కానీ ఏ విగ్రహం అన్నా చూడండి, బాబా విగ్రహాన్ని ఏ విగ్రహం అయినా చూడండి మీరు, కళ్ళు మాత్రం అలాగే ప్రేమగా కనిపిస్తాయి, దీనంగా కనిపిస్తాయి, నన్ను చూడండి అన్న ఇది కనిపిస్తూ ఉంటుంది.
అదంటే నేను చాలా ఒకసారి చాలా ఉద్వేగానికి లోనయ్యి ఆ బాబాను షిరిడి ఎంత షిరిడి ఎంత పుణ్యము చేసుకున్నదో ఆ పరమశివుని కనులతో చూడగలిగిరి.
ఉమ్. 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 అబ్బా. ఉమ్.
శ్యామా మహల్సాపతులు ఎంతటి మహాత్ములు ఆ యోగి రాజుకి సేవ చేయగలిగిరి.
ఉమ్.
మండుతున్న ధుని ముందు దత్తావతారము, మండుతున్న ధుని ముందు దత్తావతారము, లీలలెన్నో చూపెను ఎంత చిత్రము.
ఉమ్. రైట్.
సాయి వంటి దైవం లేడు లేడు, సాయి వంటి సద్గురువికరాడోయి రాడోయి, సాయి వంటి దైవం లేడు లేడు.
రాడోయ్ రాడోయ్. చాలా చాలా.
పిలిచినంతనే పలికే కరుణాంతరంగుడు, తలచినంతనే ఎదుట నిలిచే గురుదేవుడు, సాయి వంటి దైవం లేడు లేడు.
సెవెంటీ
కరుణా సముద్రాలు సాయిని నయనాలని ఇంకొక పాట రాశారు. కరుణా సముద్రాలే, ఆ కళ్ళల్లో కళ చూస్తే చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే కాపాడే అంటాడు, ఆయన కళ్ళలు ఎంత తేజోవంతంగా ఉన్నాయి, ఆయన నవ్వు మామూలు నవ్వు కాదు అంటాడు.
అవునవును. ఉమ్, ఉమ్,
ఆ ఆరు నెలలు అక్కడ ఉండి అసలు వాళ్ళు అట్లా చూసిన వాళ్ళు నేను ఎన్నోసార్లు అనుకుంటాను, ఎంత అప్పుడు ఉన్నప్పుడు పుట్టి ఉంటే ఇంత ప్రేమ ఉంది కదా, ఎంత బాగుంది.
ఉమ్. ఎంత బాగుండేది కదా.
ఎక్కడ ఎవరైనా అనుకుంటారు
ఎవరైనా అనుకుంటారండి వాళ్ళు ఆరాధించే దైవాన్ని, ప్రతి దైవాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఫీలింగ్ ఉంటుంది.
ప్రతి దైవానికి అంతేనండి. ఇక్కడ
ఇప్పుడు bikki Krishna గారు బాబాకి సంబంధించి మాట్లాడుతున్నారు కాబట్టి మనం బాబా మయంలో మాట్లాడుతూ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారు, బా మనం ఆ టైంలో పుట్టుంటే ఏడుకొండల స్వామిని నిజంగా మనం ఆయనతో కలిసి నడియాడే వాళ్ళమేమో ఉమ్,
నాకు వెంకటరమణ స్వామి అంటే ఒకటి జ్ఞాపకం వచ్చిందండి. ఒక ఆమె నా చెల్లెలు, ఆ ఆమె చాలా కష్టాల్లో ఉండి వెంకటరమణ స్వామి ఫోటోను పెట్టుకుని, నేను ఎప్పుడు చాలా కష్టం ఆమె జీవితమే చిన్నాభిన్నమైపోయింది.
ఉమ్, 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 ఉమ్,
అమ్మా ఏం భయపడకు కన్నా, నువ్వు వస్తే నాకు ఎంతో ఆనందం వేస్తుంది, బాబా గురించి చెప్తావు, అయితే నాకు వెంకటరమణ స్వామి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఆ ఫోటోని చూసుకుంటా నాకు అలా అంటే అట్లా నిజంగా అండి అట్లే ఉండాలమ్మా, ఏ రూపంలో కొలిచినా నన్నే కొలిచినట్టు అన్నాడు బాబా.
ఉమ్, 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 ఉమ్,
ఏ దేవుణ్ణి కొలిచినా నాకు కొలిచినట్టే, పైగా వాళ్ళనే కొలవండి అన్నాడు. అబ్బను మార్చుకుంటావట్రా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు మతం మార్చుకునే వాళ్ళు అబ్బను మార్చుకుంటావట్రా అంటాడు.
ఉమ్,
కాబట్టి గోలక్ స్వామి కానీ వీళ్ళందరూ కానీ మీ గురువులు, మీ ఏ గురువు అయినా అనేక గురువులు అంటారు, సర్వ దేవతా స్వరూపుడు, సకల దేవతా స్వరూపుడు, పరిపూర్ణ పరబ్రహ్మ. కానీ ఏ గురువుని ఆరాధించినా, నేను నిజం చెప్తున్నానండి, ఒక సందర్భంలో నేను చాలా భయంకరమైన సిచ్యుయేషన్లో ఉన్నా.
నన్ను ఆరాధించదు.
ఎందుకు బాబా కనీసం నేను ఎట్లా పతనమైపోతున్నాను, బాబా కలలోనన్నా కల కనిపించలేదంటే పుట్టపర్తి saibaba వచ్చారండి. వచ్చి ఆయన ఎలా నిలబడి ఒక మ్యాగజైన్ ఇచ్చాడు నా చేతి. మరుసటి రోజు ఆ సమస్య ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా అలా నాలుగు రో నాలుగో రోజు ఒక ఒక పెద్ద ఒక వేదిక మీద ఉన్నాడు.
చాలా
నేను వెళ్ళాను, ఒక గ్లాస్ పాలు ఇచ్చాను. ఆ పాలు తాగి లోపల శివలింగాన్ని తీసి ఇచ్చారు.
ఓ
మొదటి రోజు మరుసటి రోజు ఒక అద్భుతం జరిగింది. నా పాద నాకు నాకు ఇంక మొత్తం నా నాకు వచ్చేసింది, నా నా ప్రమాదాల నుంచి బయటపడ్డా.
రైట్.
అంటే ఇక్కడ ఇప్పటికీ కూడా నేను ఎవరన్నా if you believe or not, నేను షిరిడి saibaba ని కొలుస్తుంటే పుట్టపర్తి saibaba నా కలలో వస్తాడు ఏంటంటే, అంటే వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు. అదేవిధంగా వెంకటరమణ స్వామి పరబ్రహ్మ, ఇద్దరే పరబ్రహ్మలు కలియుగంలో.
అవును
వెంకటరమణ స్వామి పరబ్రహ్మ అంటే మనం చూసిండే కలియుగం, ఆ shirdi saibaba పరబ్రహ్మ. అక్కడ షిరిడీలో ఎంతమంది వస్తున్నారు, వెంకటరమణ స్వామికి ఎంతమంది వస్తున్నారు.
రైట్ అవును అవును
కాబట్టి వీళ్ళకి తేడా ఉండదు, పరబ్రహ్మలు వాళ్ళు.
రైట్.
వాళ్ళ అవతారాలు, వాళ్ళ అవతార స్వరూపాలు, అవతార స్వరూపాలు గురు స్వరూపాలు, ఇద్దరూ భక్తుల కోరికలు తీర్చేటువంటి వాళ్ళే.
చాలా చక్కగా చెప్పారండి. రైట్. కొంగు బంగారాలు.
కాబట్టి కొంగు బంగారాలే. అయితే వెంకటరమణ స్వామి కోరికను కోరికలను వెంటనే తీరుస్తాడు, ఈయన వెంటనే తీయడు, పరీక్షిస్తాడు. పరీక్ష అంటే ఈయన ఈయన మార్గం వేరు, మా సంప్రదాయమే వేరన్నాను కదా.
అవును.
ఈయన సాధ్యమైనంత వరకు ఈ భౌతిక ప్రపంచం వైపు వెళ్లకుండా కొద్దిగా ఆధ్యాత్మికతను వైపు లాగాలని చూస్తాడు.
ఆయన ఆయన ఆధ్యాత్మికం వైపు కోరుకుంటాడు, ఈయన ఆధ్యాత్మికంతో పాటు వడ్డీ కాసుల వాడు, నిలువు దోపిడీ చేస్తారు.
వడ్డీ కాసులు అయినా కాబట్టి, కానీ ఇది అపార ప్రేమ, కోరిన కోరికలు ఇద్దరు కూడా తీరుస్తారు.
అవును. రైట్.
కాబట్టి నేను రాశాను ఒక పాటలో, shirdi saibaba, నేను షిరిడీకి షిరిడీ నుంచి వెంకటరమణ స్వామిని దర్శించాలనుకున్నానండి. ఒక జడ్జి ద్వారా నాకు అది సాధ్యమైంది.
ఓకే.
కృష్ణ నేను వెళ్తున్నానని మా గురువు నాన్న, ఆయన జడ్జి కాబట్టి వెంటనే దర్శనం జరుగుతుంది, వెళ్ళాం. ఆ కారులో అట్లా వెళుతున్నప్పుడు షిరిడి బాబా వెంకటరమణ స్వామి గురించి అద్భుతమైన ఒక పాట వచ్చేసింది. అది ఎప్పుడైనా చెప్పు అంటే అలా ఇద్దరికి పరబ్రహ్మలు వాళ్ళు, పరబ్రహ్మ స్వరూపం, పరబ్రహ్మం అంటే సర్వము తానైనట్లు.
Okay. Right right. Okay. చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు bikki krishna గారు. నిజంగా అండి, ప్రేమతత్వం, ముఖ్యంగా నమ్మకం, నమ్మకం చాలా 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 ఇంపార్టెంట్. ఏ విషయంలో అయినా, ఎవరిలో అయినా, నేటి పరిస్థితుల్లో అయినా, మన పక్కన వాళ్ళనైనా, మన ఇంట్లో వాళ్ళనైనా, అసలు ఎవరినైనా మనం నమ్మాలి. నమ్మి కొలవాలి, నమ్మి మాట్లాడాలి, నమ్మి నడవాలి. నమ్మకంతోనే జీవితం అనేది ముడిపడి ఉంటుంది. భగవంతుణ్ణి చేరాలి అన్నా, ఆ ప్రేమతత్వం మనకి అలవడాలి అన్నా ముందు నమ్మాలి. నమ్మి మీరు ఏదైనా అడగండి, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు అని bikki krishna గారు తన స్వీయ అనుభవాలు చాలా చెప్పున్నారు. గతంలో కూడా వీడియోస్ చేసాం. ఈ వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా బాబాకి సంబంధించి మీ స్వీయ అనుభవాలు ఏమైనా ఉన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.